వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మార్చిలో కోవిడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇదివరకు నాకు ఆలోచన వచ్చింది, ఇది మధ్యతర వాళ్ళు పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఇంట్లో కూర్చుంటే కాదు, కరోనాతో భయపడిపోయి ఇంట్లో కానీ ఉంటే ప్రజలు పడే ఇబ్బందులు, ప్రతి ఓడు నాకు భయం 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 ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలా నష్టపోతాము. ఎవరో ఒకరు నేను నష్టపోయినా పర్లేదు, నా వల్ల కనీసం కొన్ని వందల మందికి మేలు జరగాలి అన్న ఆలోచనతో మార్చి ఎప్పుడు ఇరవై ఐదున ఎప్పుడైతే లాక్డౌన్ స్టార్ట్ అయింది, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నెలవారీ ఇంటికి సరిపడే కిరాణా సామాన్లు ప్రతి ఇంటికి నా ఫ్రెండ్స్ సహకారంతో నేను పదమూడు వందల కుటుంబానికి పంపాను. దానికి ఏ విధమైన పేపర్ యాడ్ లేకుండా, పబ్లిసిటీ లేకుండా, చేసే పని ఏదో మనస్ఫూర్తిగా సరైన ప్రజలకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఆ విధంగా చేసుకొచ్చాను. ఆ టైంలో మళ్ళీ అనిపించింది అంటే మన ఆంధ్రప్రదేశ్లో అప్పటికి అంత కేసులు లేవు అప్పటికి. ఆ తర్వాత ఏప్రిల్ మే తర్వాత ఇబ్బంది వచ్చింది, స్టార్ట్ అయిందంటే ఈస్ట్ గోదావరికి ఎక్కువ పెరిగింది. పెరగడంతో మా కమ్యూనిటీకి ఆలోచన వచ్చింది ఏంటంటే హాస్పిటల్స్కి వెళ్తుంటే అక్కడ కంప్లీట్లీ ఎన్వి ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది, మనం నాన్ వెజిటేరియన్ తినం కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ గారు ఇది మా ప్రాబ్లం సార్ అనగానే, మీరు ప్రైవేట్గా మీ vegetarian food Jain food different కాబట్టి మీరు వేరేగా మీ హోమ్ క్వారంటైన్ లాగా ఐసోలేషన్ సెంటర్ మీద పెట్టుకోండి, దానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి మీకు ఏ సపోర్ట్ కావాలో మేము చేస్తాం. వాళ్ళ యొక్క గవర్నమెంట్ యొక్క సపోర్టు, కలెక్టర్ గారు కమిషనర్ గారు ఒక సపోర్టు తీసుకొని మేము ముందుకు వచ్చాం. దానికి మాకు మాకు కజిన్ ఉన్నారు నర్సాపురంలో రాజు గారని, ఆయన అన్నిటికీ నేను ఉంటాను, సంఘం అంతా ఉంటుంది, చేసేవాళ్ళు ఎవరు రావట్లేదు ముందుకంటే నేను ముందుకు వచ్చాను. నేను మా కజిన్ ఒక ఆయన ఉన్నారు, అంటే మా అమ్మాయిని ఇచ్చాను కిరణ్ కిరణ్ కుమార్ జైన్ అని, కిరణ్ షరాఫ్ అని ఆయన ఒక సహకారంతో ఇది మేము స్టార్ట్ చేసాం. ఇది ఇప్పటికి నెల రోజులైంది. ఇంకొక రెండు నెలల దాకా మాత్రం దీన్ని మేము కంటిన్యూ చేస్తాం. ఎన్ని కేసులు వచ్చినా తగ్గినా పెరిగినా అది దానికి మాత్రం ఇంక వెనక్కైతే వెళ్ళేది లేదు. దాన్ని పూర్తిగా డిసైడ్ అయ్యి మేము వచ్చాం. ఈ పని పూర్తిగా మాత్రం లాస్ట్ వరకు ఉండి పూర్తిగా చేస్తాం. ఈసారి నా పుట్టినరోజుకి నా స్నేహితులందరూ వచ్చి నా పుట్టినరోజు ఇంత గ్రాండ్గా జరపాలనుకుంటే వద్దు, మనకి కోవిడ్ టైంలో బర్త్డే అన్నది కాదు ముఖ్యం, పబ్లిక్ సర్వీస్ అన్నది ముఖ్యం. కాబట్టి ఇదివరకు జరిగిన బర్త్డేకి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, నేను పబ్లిక్ సర్వీస్ ఏదైతే చేస్తున్నానో నిజంగా నాకు భగవంతుడు ఇలాంటి అవకాశం ఇచ్చాడు, ఇది మాత్రం మనం నిజంగా మర్చిపోకుండా వదలకుండా లాస్ట్ మినిట్ వరకు మనం చెయ్యాలి. నా ఫ్రెండ్స్ కూడా ఎంత ధైర్యంగా నువ్వు నిలబడి చేస్తున్నావు, నిజంగా నీ ధైర్యాన్ని మేము ఎంచుకుంటున్నాం, నిజంగా నువ్వు లాస్ట్ వరకు మాత్రం నేను ఖచ్చితంగా నిలబడి మాత్రం పూర్తిగా చెయ్యి అని మా ఫ్రెండ్స్ అందరూ సహకారం, నా సంఘం సహకారం, నా ఫ్రెండ్స్ సహకారంతో ముందుకెళ్తుంది. నిజంగా నేను ఎక్కడో చేసిన పుణ్యం కాబట్టి నాకు ఇలాంటి భగవంతుడు అవకాశం ఇచ్చాడు. నాకు ఇది దేవిశక్తి కాకపోతే ఇంకేమి కాదు. మనిషి అన్నవాడైతే భయపడుతున్నాడు ప్రతి వాడు. ఇంట్లో అన్నయ్యకి వస్తే తమ్ముడు భయపడుతున్నాడు, తమ్ముడికి వస్తే అక్క భయపడుతుంది, అక్కకి వస్తే చెల్లి భయపడుతుంది అన్న పరిస్థితిలో నాకు మాత్రం భగవంతుడు ఇచ్చిన సహకారం ఇది మాత్రం ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చిన సహకారం ఎంత అంతా కాదు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను మర్చిపోలేంది. ఇది నా లైఫ్లో మర్చిపోలేంది. ఇది హండ్రెడ్ ఇయర్స్కి ఒకసారి ఏదో ఒకటి వస్తుంది, ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్ ఒకటి. కానీ నా లైఫ్లో మాత్రం ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ ఇలాంటిది. నేను మళ్ళీ ఎప్పటికీ ఇలాంటి చూడను. ఇది మాత్రం ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగ జరగకూడదు, రాకూడదని కోరుకుంటాను భగవంతుడిని.